తెలంగాణ ప్రజలకు నమస్కారములు. ఈ మధ్యకాలంలో బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తున్నామని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. మొత్తం రాజకీయ పార్టీలు, తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ ఈ బీసీల రిజర్వేషన్ చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకంటే బీసీ జనాభా అధికం కాబట్టి, ఈ బీసీ ఓట్లతోటే రాజ్యాధికారం వస్తుంది కాబట్టి అందరూ బీసీ ఓటు బ్యాంకు చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. కానీ 1982 నుంచి ఈ రాష్ట్ర రాజకీయాలు చూస్తూ వస్తున్న వ్యక్తిగా, ఒక రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులుగా నేను రాజకీయాలు చూస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పట ఎన్నో ఉచిత పథకాలు ప్రకటించిండు. అందులో భాగంగానే కామారెడ్డి డిక్లరేషన్ లోపట 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం స్థానిక సంస్థలు అని ప్రకటించడం జరిగింది. మరి ఉచిత పథకాలు హామీ ఇచ్చి ఎన్ని అమలు చేస్తుండనేది రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. ఆసరా పింఛన్లు పెంపు జరిగిందా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తుండా? తర్వాత వికలాంగుల పెన్షన్ పెంచిండా? కౌలుదారుకు ఇచ్చిండా? మహిళలకు 2500 ఇస్తుండా? ఇవన్నీ అమలు అవుతున్నాయా అనేది పరిశీలన చేయాలి. ఈ వీటిని దృష్టి మరలించడానికి కోసము బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నామని ఒక పబ్లిసిటీ చేసుకుంటుండు. కానీ 75 ఏళ్ళ స్వాతంత్ర భారతదేశం లోపట 50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఏనాడన్నా బీసీ ముఖ్యమంత్రి అయిందా? ధర్మపురి శ్రీనివాస్ గారు పిసిసి అధ్యక్షుడిగా రెండుసార్లు చేసిండు, రెండుసార్లు ప్రభుత్వం తీసుకొచ్చిండు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిండా? బీసీ బిడ్డ కాబట్టి కాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. అదే హనుమంతరావు పిసిసి అధ్యక్ష పదవి చేసిండు, కేశవరావు పిసిసి అధ్యక్ష పదవి చేసిండు, పొన్నాల లక్ష్మయ్య పిసిసి అధ్యక్ష పదవి చేసిండు. వీళ్ళు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయిండా? ఎందుకు? వాళ్ళు బీసీ బిడ్డలు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయిండు, ముఖ్యమంత్రి అయిండు. అంటే దీన్ని బట్టి మనకు తెలుస్తుంది బీసీలకు కాంగ్రెస్ పార్టీలో అధికారం రావడం అనేది కల్లా. దీన్ని మనకు అర్థమవుతుంది. తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు, ఇది కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అన్నాడు, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అంటే కాంగ్రెస్ పార్టీ రెండు సామాజిక వర్గాల పార్టీ అని తెలుస్తుంది. ఇంకోటి, వైఎస్ రాజశేఖర రెడ్డి 2007లో ముస్లింలను కులాలుగా వారుగా విభజించి బీసీ అనేది ఈ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకు 4% రిజర్వేషన్ కల్పించుడు. అసలు ఇస్లాం ప్రకారంగా వాళ్ళ దానిలో లోపల కులాలు ఉండవు, వర్గాలు ఉండవు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము వీళ్ళు దాన్ని బీసీఈ అని చేర్చి ఓటు బ్యాంకు రాజకీయాల కోసము ముస్లింలను బీసీఈలో చేర్చడం జరిగింది. అదేవిధంగా 42% బీసీలకు ఇచ్చే దానిలో ముస్లింలకు 10% రిజర్వేషను చూపించిండు. అంటే బీసీలకు వచ్చే అవకాశాలను కూడా ముస్లింలకు పంచడానికి అది ఓటు బ్యాంకు రాజకీయాల కోసము కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇది ప్రజలు గ్రహించాలి, ప్రజలు గ్రహించాలి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అది ఒక కమ్యూనిటీ పార్టీ, అది ఒక కులం పార్టీ, అది ఒక కుటుంబం పార్టీ. తర్వాత ఎన్నోసార్లు వరంగల్ వెస్ట్ నుంచి ఎన్నోసార్లు దాస్యం వినయ్ భాస్కర్ గారు ఎమ్మెల్యేగా గెలిచిండు, బీసీ బిడ్డ. అదే ఒకేసారి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ముఖ్యమంత్రి కేసీఆర్ తిడుతూ తిడుతూ టీఆర్ఎస్లోకి వచ్చి ఒకేసారి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి టీఆర్ఎస్లో ఆయనకు మంత్రి పదవి ఇచ్చిండు. ఎందుకు? అతని సామాజిక వెల్మ సామాజిక వర్గం కాబట్టి. ఈ రెండు పార్టీల లోపట బీసీలకు అన్యాయం జరుగుతుంది, అది ప్రజలు గ్రహించాలి. తీన్మార్ మల్లన్న గారు, మీరు బీసీ వాదం ఎత్తుకున్నారు, చాలా సంతోషము. మీ వ్యక్తిగత అభివృద్ధి కన్నా బీసీ సమాజం, మీ పొలిటికల్ పక్షపాతంతో ఎవరు మాట్లాడద్దు. పొలిటికల్ పక్షపాతంతో మాట్లాడినట్టయితే బీసీ సమాజం అర్థం చేసుకుంటుంది. బీసీ సమాజం ముఖ్యం. మీ పొలిటికల్ పక్షపాతంతో మాట్లాడిన వాళ్ళు పద్ధతి ప్రకారంగా మాట్లాడడం ఉండదు. కాబట్టి మల్లన్న గారు, మీరు వాస్తవాన్ని ఆలోచించి మీరు ముందుకు పోవాలని కోరుతున్నాను. ఇంకోటి, 2023 లోపట మా ప్రభుత్వము, మా పార్టీ అధికారంలో వస్తే నేను బీసీని ముఖ్యమంత్రి చేస్తా అన్న దమ్ము బీజేపీకి ఉన్నది. మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మేము ప్రభుత్వంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేసే అంత దమ్ము వీళ్ళకు ఉన్నాయా? ఉన్నదా? ప్రజలు, బీసీ ప్రజలు ఆలోచించాలి. కాబట్టి ప్రజలారా, ఒక్క బీజేపీ మాత్రమే అన్ని వర్గాలకు, అందరికీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ అందరికీ అధికారము హక్కున చేర్చుకునే పార్టీ, బీసీల హక్కున చేర్చుకునే పార్టీ ఓన్లీ బీజేపీ. మీరు పరిశీలించాలి. కాబట్టి దయచేసి మీరు బీజేపీని నమ్మండి. ఈ ముస్లింలను బీసీ రిజర్వేషన్ తొలగించడానికి పోరాటం చేయండి. తర్వాత బీసీ రిజర్వేషన్లను 42% కాపాడండి. బీజేపీని గుర్తించండి, బీజేపీని నమ్మండి, బీజేపీకి మనం మద్దతు ఇవ్వండి, బీసీ రిజర్వేషన్లు పొందండి. అందరికీ నమస్కారం. జై భారత్, జై తెలంగాణ.